తిరుమలలో శరభయ్య యాదవ్ విగ్రహం మరియు శరభయ్య యాదవ్ మఠం ఏర్పాటు చేయాలని బీసీవై పార్టీ అధ్యక్షుడు బోడే రామచంద్ర యాదవ్ డిమాండ్ చేశారు. tirupati నగరంలోని ఓ ప్రైవేటు కళ్యాణ మండపంలో యాదవుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన ఆయనకు యాదవ సంఘం నాయకులు ఘనంగా స్వాగతం పలికి గజమాలతో సత్కరించారు. ఈ సమావేశంలో పాల్గొన్న ఆయన యాదవులను ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో యాదవ సంఘం నాయకులు అన్న రామచంద్రయ్య యాదవ్, శ్రీను యాదవ్, కృష్ణ యాదవ్, వెంకటాద్రి యాదవ్, ఆర్ఆర్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
వెంకటేశాయ. ఈరోజు తిరుమలలో కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి మొట్టమొదటిసారిగా ప్రత్యక్షము దర్శనమిచ్చిన శరభయ్య యాదవ్ గారి విగ్రహం ఏర్పాటు చేయాలనే అంశం పైన తిరుపతిలో వివిధ జిల్లాల నుండి విచ్చేసిన యాదవ పెద్దలందరితో కూడా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశానికి నన్ను ఆహ్వానించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, గత అనేక సంవత్సరాల నుండి తిరుమలలో శరభయ్య యాదవ్ గారి విగ్రహం ఏర్పాటు చేయాలి, తిరుమల యొక్క చరిత్ర ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేయడం ద్వారా, అదేవిధంగా శరభయ్య యాదవ్ గారి గురించి తెలియచేయడం ద్వారా అది పరిపూర్ణమైన చరిత్ర అవుతుంది. అక్కడికి వచ్చే భక్తులందరికీ కూడా తిరుమల యొక్క చరిత్ర, వెంకటేశ్వర స్వామి యొక్క చరిత్ర పూర్తి స్థాయిలో తెలిసే అవకాశం ఉందని చెప్పి గత అనేక సంవత్సరాల నుండి 30-40 సంవత్సరాల నుండి యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన పెద్దలతో పాటు వెంకటేశ్వర స్వామి భక్తులకు ఎందరికో ఈ సంకల్పం ఉన్నప్పటికీ కూడా అనేక కారణాలతో ఆ కార్యక్రమము ముందుకు నడవని పరిస్థితి ఏర్పడింది. ఈరోజు వెంకటేశ్వర స్వామి సంకల్పంతో స్వామివారి పాదాల చెంత తిరుపతిలో ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో పెద్దలందరూ కూడా దీని మీద చర్చించి ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా గత కొన్ని సంవత్సరాల నుండి ఏదైతే పెండింగ్లో ఉన్న సమస్యకి ఒక పరిపూర్ణమైన పరిష్కారం వస్తుందని చెప్పి ఈ సందర్భంగా ఆశిస్తూ మరొకసారి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.